హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా మొన్న విలేజ్ వైపు అయితే వెళ్ళాను అని కొన్ని హౌసెస్ అయితే చూపించా కదా, ఇది పార్ట్ టూ అనమాట. అదే రోజు విలేజ్లో ఇంకొంచెం హౌసెస్ అయితే తీశాను. యాక్చువల్గా ఈ వీడియో మిస్ అయిందని అయితే అనుకున్నాను, బట్ అది ఉంది, లేకపోతే మొత్తం కలిపి ఒకే వీడియోలో అయితే పెట్టేదాన్ని అనమాట. సో ఇల్లు గోడలు అయితే చూసుకుంటూ విలేజ్ అంతా అయితే నేను తిరుగుతూ ఉన్నాను. ఇదైతే ఇక్కడ ఏదో సందు ఉంది, ఈ సందులో నుంచి ఏదో ఇట్లాంటి వాటిలోనే కాబోలు మూవీస్ అయితే తీస్తూ ఉంటారు, వాళ్ళ పరిగెత్తుకుంటా వెళ్ళటాలు, రౌడీలు ఈ సందులు గొంతుల్లోనేమో అనుకున్నాను. బట్ అక్కడ దారి లేదు, ఇంకా చిన్న గోడ ఉంది. సో అందుకని మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయితే వస్తున్నాను. గోడ పడుగుతో చక్కగా పిడకలన్నీ కొట్టేసుకుని చేసి అలా అయితే ఉందన్నమాట. ఇక్కడైతే ఆడవాళ్ళు చక్కగా బట్టలు ఉతుక్కోవటం పంపుల దగ్గర ఇట్లా అయితే ఉంది. సో అట్లా చూస్తూ వెళ్తుంటే అక్కడ ఆంజనేయ స్వామి దగ్గర చెట్టు కింద విగ్రహం అయితే కనిపించింది. అక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే అది వెలిసిన దేవుడమ్మ, సో అందుకని అట్లా పెట్టాము, చాలా ఫేమస్ అది. బట్ గుడిలా కట్టడానికైతే ఎవరు ఇంకా ముందుకు రాలేదు, ఎప్పటి నుంచో అట్లా ఉంది అని చెప్పారు. సో నాకు ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, ఆంజనేయ స్వామి అంటే పై ప్రాణం పైనే పోతుంది. ఇంకా టకటక కాళ్ళు అయితే కడుక్కుని ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ఇంకా దండం అయితే పెట్టుకున్నాను అనమాట. చాలా మంచిగా అనిపించింది, పీస్ఫుల్గా మొత్తం అట్మాస్ఫియర్ అంతా కూడా. బట్ అది గుడి ఎందుకు చిన్నగా అయినా కట్టించలేకపోయారు అనేది అయితే నాకైతే అర్థం కాలేదు. నాగేంద్ర స్వామి ఉన్నాడు, వినాయకుడు, అండ్ వెలిసింది మాత్రం ఆంజనేయ స్వామి, ఇవి మాత్రం వాళ్ళు పెట్టినట్టున్నారు. సో ఇదంతా అట్లా వదిలేసామమ్మా అని చెప్పారు. నేనైతే గంట కొట్టి దండం పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనశ్శాంతిగా అయితే కూర్చుని అయితే రిటర్న్ బ్యాక్ అయ్యాను. ఈ విలేజెస్ అయితే చూస్తే నాకైతే చాలా ముచ్చటగా అనిపించింది. ఆ తాతగారు అయితే ఎవరో ఈ పిల్ల ఇక్కడ దండం పెట్టుకుంటుంది, కొత్తగా ఉంది ఊరికి అన్నట్టయితే చూస్తున్నారు. ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. Please watch it.